ఉన్నారు. దానిలోనికి బయటికి రండి. దాని పాపాలు ఆకాశాన్ని అంటేసినాయి, దాని పాపాలు ఆకాశాన్ని అంటేసినాయి.
దాని నేరం
ఆ తెగుళ్ళలో మీరు పాలి భాగస్తులు కాకుండా ఉండాలంటే దానిలో నుంచి బయటికి రండి.
దాని నేరములను
దాని నేరములను దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు.
దేవుడు జ్ఞాపకము చేసు అది ఇచ్చిన ప్రకారము
అది ఇచ్చిన ప్రకారం దానికి గీయుడి, దాని క్రియలు చెప్పున దానికి చేయుడి, అది కలిపిన పాత్రలో దాని కొరకు రెండింతలు కలిసి పెట్టుడి.
దాని క్రియలు అది నేను రాణిగా కూర్చుండు దానను, నేను రాణిగా కూర్చుండు దానను.
అది ఏమనుకుంటుందండి? సర్పం అనుకుంటుంది, ఘట సర్పం అనుకుంటుంది. నేను భూమి అంతటికి రాణిని, నేను భూమి అంతటికి రాణిని. ఎందుకంటే మీరు ఎక్కడ చూసినా పాములే కనబడతాయి, ఏ గుడి చూసినా పాములే కనబడతాయి. పాము లేని గుడి లేదు, పాము లేని ఇల్లు లేదు. ఏ ఇల్లు చూసినా ఒక పంచతంత్రము కలిగిన ఆ యొక్క చట్రం, దిష్టి దేవత. ఆ యొక్క దిష్టి దేవత ఎందుకు కలుగుతుందో తెలుసండి? అది సర్పయాగ దృష్టి ఉన్న వాళ్ళకి ప్రతి దాని మీద వెండి మొక్క ఒకటి తయారు చేసి దానికి నక్షత్రం ఒకటి పెట్టి అందులో సర్పాన్ని పెట్టి ప్రతి ఇంటి కూడా తగిలిచ్చేస్తారు. తగిలిస్తారా? మా ఇంటికి దిష్టి తగలకూడదండి. ఇరుగోలు దిష్టి, పొరుగోలు దిష్టి, ఆ దిష్టి, ఈ దిష్టి, ఏ దిష్టి మా ఇంటికి రాకూడదండి. ఇదిగో దిష్టి దేవత ఇక్కడ ఉంది. ఎవరా దిష్టి దేవత? పాము. వెండి చక్రం ఇంత మొక్క కూడా తయారు చేసి అక్కడ తగిలిచ్చేస్తారు గోడకి. ఏంటది? సర్పం. ప్రతి ఇంట్లోని సర్పమే, ప్రతి గుడిలోని సర్పమే, ప్రతి ఎక్కడికి వెళ్ళినా సర్పం, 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 సర్పం. ఏంటా సర్పం? ఘట సర్పం. అదే 7 తలలు 10 కొమ్ములు కలిగిన సర్పం ప్రపంచమంతా పాకేసింది, ప్రతి ఇంట్లోకి వచ్చేసింది, ప్రతి హృదయంలోకి వచ్చేసింది, ప్రతి మనిషిలోకి వచ్చేసింది. ఏ చేసింది కాటు? ఆ విషం ఎక్కేసింది. విషం ఎక్కేసిన తర్వాత ప్రతి ఒక్కరు సర్పం అయిపోయాడు. విషం ఎక్కిన తర్వాత ఈ విషం రక్తంలో కలిసిపోతే ఏమవుతుంది? అతను కూడా సర్పంలాగానే ప్రవర్తిస్తాడు. హల్లెలూయా. సర్పాన్ని మీకు తెలుసా? సర్పం 2 నాలుగులు ఉంటాయి. ఓ నాలుగు అటు వెళ్తుంది, ఓ నాలుగు ఇటు వెళ్తుంది, ఓ నాలుగు అటు వెళ్తుంది, ఓ నాలుగు ఇటు వెళ్తుంది. అందుకే మనిషి అటు వెళ్ళిపోతాడు, దానికి నరం లేదు, ఎటు కావాలంటే అటు తిరిగిపోదు. ఎందుకని? సర్పాలు కరిచేసినాయి. ఆ ఘట సర్పం కరిచేసింది. ఆ ఘట సర్పం ఒక విషము చాలా బలంగా ఎక్కేసింది. ఇంకా ఎన్ని చెప్పినా బుర్రకి ఎక్కనే ఎక్కదు. ఎందుకని? లోపల సర్ప విషం ఉంది. సర్ప విషం ఉంది కనుక ఆ సర్ప విషము బట్టే మాట్లాడతాడు తప్ప, తన స్వభావాన్ని అనుసరించే మాట్లాడతాడు తప్ప, ఆ స్వభావాన్ని మార్చుకోవడానికి జ్ఞాని ఎంత మాత్రము అవకాశం ఇవ్వనే ఇవ్వడు.
హల్లెలూయా. దేవుని నాకు మహిమ కలుగును గాక. ఎంతమందికి అర్థమవుతుందన్నమాట? ఇక్కడ ఆ భర్త ఒక మూర్ఖుల్లో ప్రవర్తించినందువలన భార్య పిల్లలు కూడా సర్పానికి కాట్లు అయిపోయారు. ఈరోజు పాస్టర్ ఒక మూర్ఖుడిగా ప్రవర్తించిన కారణం చేత సంఘంలోకి వచ్చిన విశ్వాసులు ఆ రోమన్ క్యాథలిక్ యొక్క సిద్ధాంతాలతో పట్టబడి వారు అనేకమైన ఆచారాలు సిద్ధాంతాలు చేసుకోవడానికి ప్రపంచము వెళ్ళిపోతా ఉంది. ఇంట్లో భర్త అతను మూర్ఖుడిగా ప్రవర్తించిన కారణం చేత కుటుంబము, పిల్లలు కూడా వాళ్ళందరూ కూడా విచ్ఛిన్నమైపోతా ఉన్నారు. ఇంట్లోనే అలాగే ఉంది, సంఘంలో అలాగే ఉంది, దేశంలో అలాగే ఉంది, ప్రపంచంలో అలాగే ఉంది. అంటే మొత్తం ప్రపంచం ఎక్కడ కొలత అయిపోతుంది? సర్పం యొక్క ఘట సర్పం యొక్క విషాలతో కొలత అయిపోతా ఉంది. ఇప్పుడు ఈ కొలప్స్ అయిపోయిన సర్పాల యొక్క కాటు తిన్న వాళ్ళు, ఈ సర్పం యొక్క కాటు దెబ్బ తిన్న వాళ్ళు ఎప్పుడైతే ఇత్తడిగా మారిన సర్పం వైపు, ప్రభువైన యేసుక్రీస్తు వైపు, కల్వరి వైపు ఎప్పుడైతే వారు చూస్తారో అప్పుడే వారు విడుదల పొందుకుంటారు. హల్లెలూయా. ఒక వ్యక్తి ఎప్పుడు విడుదల పొందుకుంటాడంటే ఈ లెంట్ దినాలు, ఈ యొక్క Christmas లు, ఈ యొక్క భయంకరమైన ఆచారాలు, సిద్ధాంతాలు, కుప్పగెంతులు, నాటకాలు అన్ని కూడా ఎప్పుడు మాంటారంటే ఎప్పుడైతే ఒక వ్యక్తి కళ్ళు తెరవబడి కల్వరి వైపు చూస్తాడో, నా కొరకు నా ప్రభు పడిన శ్రమను, నా కొరకు రక్తం కార్చిన దేవుణ్ణి, నా కొరకు నా తలలో చేసిన అపరాధముల కొరకు నా తలలో పెట్టించుకున్న ముళ్ళ కిరీటాన్ని కన్నులారా చూస్తాడో, కాళ్ళులో వేయబడిన చేతుల్లో వేయబడిన మేకులు కళ్ళారా చూస్తాడో, అనుభవిస్తాడో, అప్పుడు అతడు నాటకాలు మానేసి, హల్లెలూయా, కుప్పగంతులు మానేసి, ఆచారాలు సిద్ధాంతాలు మానేసి నిజమైన దేవుణ్ణి పొందుకోవడానికి పశ్చాత్తాపంతో బలిపీఠం దగ్గర పరిగెత్తుకొస్తాడు.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఒక వ్యక్తి బలిపీఠం దగ్గరికి వెళ్ళి పశ్చాత్తాపడి ఏడ్చి పరిశుద్ధాత్మ పొందుకొనుట అవసరమా, లేకపోతే బలిపీఠం ఎక్కి కుప్పగొంతులు వేయడం అవసరమా? ఏమండి, పరిశుద్ధాత్మ పొందుకోవాలి కదా ఒక వ్యక్తి, పశ్చాత్తాపడాలి కదా. పశ్చాత్తాపడడానికే కదా దేవుడు రక్తం కార్చాడు, పశ్చాత్తాపడడానికే కదా దేవుడు ఆ యొక్క శ్రమలు పొందాడు, పశ్చాత్తాపడి పరిశుద్ధాత్మనికి ఇవ్వడానికే కదా దేవుడు అంత శ్రమలు పడ్డది. అవన్నీ వదిలేసి బలిపీఠం దగ్గర పశ్చాత్తాపడడం మానేసి, నిన్ను నువ్వు సరి చేసుకోవడం మానేసి, నీ మూర్ఖత్వాన్ని విడిచిపెట్టుకోవడం మానేసి, నీ స్వభావాన్ని మార్చుకోవడం మానేసి ఇక్కడికి వెళ్ళి కుప్పగొంతులు ఎత్తే ఏం ఉపయోగం అది? ఎవరికి ఆనందం అది? ఏం ఉపయోగం అది? దేని బట్టి వాళ్ళు డ్యాన్సులు వేస్తున్నారు, దేని బట్టి వారు కుప్పగొంతులు వేస్తున్నారు, దేనిని బట్టి వారు నాటకాలు వేస్తూ ఉన్నారు, దేనిని బట్టి వారు ఆ కార్యాలను చేయడానికి సిద్ధపడతా ఉన్నారు?
ఎందుకంటే వాళ్ళు అలరించేది సాతాన్ని. ఎందుకంటే సర్పం యొక్క విషం లోపల ఉంది కనుక, ఘట సర్పం యొక్క విషం లోపల ఉంది కనుక వాళ్ళు ఆ సర్పాన్ని ఆనందింప చేయడానికి ఆ భరతనాట్యం చేస్తున్నారు తప్ప, ఆ సర్పము చూడండి, అది ఎప్పుడైతే రెండు పాములు ఆ యొక్క కలుసుకుంటాయో డ్యాన్స్ చేస్తాయి. అవి లొంగలు తిరుగుతూ లొంగలు తిరుగుతూ లొంగలు తిరుగుతూ డ్యాన్స్ చేస్తాయి, నాట్యం చేస్తాయి. అవి రకరకాలుగా అవి డ్యాన్స్లు వేస్తూ ఉంటాయి. అవి ఎలా డ్యాన్స్లు వేస్తాయో భరతనాట్యం అంటారు దాన్ని. ఏంటది? రెండు పాములు కలుసుకున్నప్పుడు భరతనాట్యం చేస్తాయంట. ఆ భరతనాట్యమే ఒక భరతనాట్య రూపంలో ఒకడు స్త్రీలకు నేర్పించి ఆ నాట్యాన్ని వేస్తున్నారు. పులిపిట్లు ఎక్కి నాట్యాలు వేస్తున్నారు, నృత్యాలు వేస్తున్నారు. ఎందుకని? సర్పం ఎలాగైతే ఆడుతుందో ఈవిడ కూడా అలాగే ఆడుతుంది ఇక్కడ. సర్పం ఎలాగైతే డ్యాన్సులు వేస్తుందో ఈవిడ కూడా అలా డ్యాన్సులు వేస్తుంది ఇక్కడ. హల్లెలూయా. ఎవరిని ఆనందింప చేయడానికి? దేవుణ్ణి కాదు. ఎవరిని సంతోషపెట్టడానికి? దేవుణ్ణి కాదు, దెయ్యాన్ని. ఏ దెయ్యాన్ని? ఘట సర్పాన్ని, లూసిఫర్ని. వాడు సంగీత విద్వాంసకారుడు. వాడు సంగీతం వాయిస్తూ ఉంటే వాడి రెక్కలో నుంచి కొన్ని లక్షల సంగీతాలు బయటకు వస్తాయంట. సరి గమ పదనిసని కొన్ని లక్షల సౌండ్లు వస్తూ ఉంటే అందులో నుంచి భరతనాట్యం వస్తూ ఉంది ఇక్కడ. హల్లెలూయా. ఈ చూడండి, రెచ్చిపోతున్నారు క్రైస్తవులు. Christmas లు పెట్టి, డ్యాన్సులు పెట్టి, పబ్బులు పెట్టి, లైటింగ్లు పెట్టి, జిగి జిగేలమంటూ రకరకాలుగా భయంకరంగా ఈరోజు విగ్రహార్థికుల కంటే భయంకరంగా ఈరోజు క్రైస్తవులు తయారయ్యారు. ఎందుకని? బాగా ఎక్కేసింది ఘట్ట సర్పం యొక్క విషం. చచ్చిపోవడానికి సిద్ధంగా ఉన్నారు, కాట్లు వేసేసినాయి. ఎందుకంటే వాళ్ళ యజమాని, వాళ్ళ పాస్.
చూడండి, ఇప్పుడు ఖచ్చితంగా హెచ్చరికను వింటే నువ్వేం చేస్తావు తెలుసా? అది వాస్తవమా కాదని తెలుసుకోవడం ప్రయత్నం చేస్తావు, దాని మీద దృష్టి పెడతావు. దాని మీద దృష్టి పెట్టినప్పుడు హెచ్చరిక కరెక్టే సరైనది నీకు అనిపించినప్పుడు ఏం చేస్తావు తెలుసా? నువ్వు సిద్ధపడ్డా రెడీ అవుతావు. నువ్వు సిద్ధపాటు చేసుకుంటావు. అయ్యో ప్రళయం వచ్చేస్తుందంట, తుఫాన్ వచ్చేస్తుందంట, తుఫాన్ కేంద్రం మనకు ఏర్పాటు చేశారు, ఒక తుఫాన్ బిల్డింగ్ కూడా మనకు ఏర్పాటు చేశారు, మనం అందులోకి వెళ్ళి సురక్షితంగా ఉండడానికి గవర్నమెంట్ వారు నిర్ణయం తీసుకున్నారు, అందులో మనం వెళ్ళిపోవాలని నువ్వేం చేస్తావు? నీ సూటు బూటు అన్ని కూడా సర్దుకుని అందులోకి వెళ్ళడానికి నువ్వు సిద్ధపడతావు. హల్లెలూయా. అలా హెచ్చరిక వినలేదనుకో, అది పట్టించుకుని పట్టుకోదు. అది నిజమెంత అబద్ధం ఎంత, ఎవరు నిజం చెప్పారు తెలుసుకోవడానికి ప్రయత్నం చేయవు. ఒకవేళ తెలుసుకోవడానికి ప్రయత్నం చేయలేదంటే నువ్వు దానిని పట్టించుకోవడానికి ఇష్టపడలేదు కనుక నువ్వు సిద్ధపడలేదు. నువ్వు సిద్ధపడలేదు అనుకోండి, ఆ ప్రళయం వస్తుంది, ఆ యొక్క భయంకరమైన కార్యాలు జరుగుతాయి. అప్పుడు మనం ఏం చేస్తాం తెలుసండి? ఆ ప్రళయంలో, ఆ తుఫాన్లో కొట్టుకుపోతాం.
హల్లెలూయా. అందుచేత ఖచ్చితంగా మనము హెచ్చరిక విన్నప్పుడు మనము సిద్ధపడతాం. అందుకే ఈ కాలం యొక్క ప్రవక్త హెచ్చరికలు జారీ చేస్తా ఉన్నాడు. హెచ్చరికలు జారీ చేసినప్పుడు మనము నీ పాపమును ఒప్పుకో, ఆ బబులోను నుంచి బయటికి రా, ఆ యొక్క మత సిద్ధాంతాల్లో నుంచి ఆ తాపకరమైన సర్పము కాటు వేయబడినప్పుడు ఆ యొక్క రోమన్ కేథలిక్ సిద్ధాంతాల్లో నుంచి ఆ భయంకరమైన పాపములో నుంచి బయటకు వస్తే అప్పుడు మనము పూర్తిగా విడిపించబడి, ఒప్పించబడి, పశ్చాత్తాపడి బలిపీఠం దగ్గర ఎప్పుడు మనం అయితే బ్రతిమాలుకుంటామో అప్పుడు దేవుడు నిత్య జీవాన్ని ఇస్తా ఉన్నాడు. హల్లెలూయా. ఆ యొక్క ఇత్తడి సర్పం పైన దేవుడు రక్తం కార్చి ఆయన ఏమన్నాడు తెలుసండి? ఇప్పుడు మీరు ఆ యొక్క విషం మీలో నుంచి పోవాలంటే, ఆ యొక్క పాపం మీలో నుంచి పోవాలంటే, ఆ భయంకరమైన కార్యాలు మీలో నుంచి పోవాలంటే మీరు నా శరీరం తిని నా రక్తం తాగినప్పుడు మీకు నిత్య జీవం వస్తా ఉంది అంటున్నాడు. హల్లెలూయా. మనం ఎప్పుడైతే ఆ శరీరంలో పాలు పంపులు పొందుకుంటా ఉన్నామో, ఆయన యొక్క రక్తంలో పాలు పంపులు పొందుకుంటున్నామో, ఆ పాపము ఎత్తడిగా మార్చబడిందో, అక్కడ ఎప్పుడైతే ఆ పాపమును తీర్పు తీర్చబడిందో అప్పుడు ఆ శిలువలో నుంచి రక్తం వస్తా ఉంది, శరీరం వస్తా ఉంది. ఎప్పుడైతే ఆ శరీరంలో రక్తంలో మనం పాలు పంపులు పొందుకుంటా ఉన్నామో అప్పుడు దేవుడు మనకు నిత్య జీవం ఇస్తా ఉన్నాడు. హల్లెలూయా. అంటే ఒక వ్యక్తి పశ్చాత్తాపడి ఒప్పుకొని మారు మనసు పొందుకొని బలిపీఠం దగ్గరికి వచ్చి ఎప్పుడైతే నా పాపాలు క్షమించు ప్రభువా, నాకు తెలియక నేను మోసపోయాను, మూర్ఖుడు వలె జీవించాను, నా భర్తలాగా నేను బ్రతకలేదు, భార్య వలె బాధ్యత ఉండలేదు, భర్త వలె బాధ్యత ఉండలేదు, పిల్లడిగా నేను నా పిల్లడి స్థానంలో ఉండలేకపోయాను, ప్రభువా నన్ను క్షమించు, నేను ఎప్పటి నుంచైనా నేను కట్టుకుంటాను నా జీవితాన్ని, నీ కల్వరికి వస్తాను, నీ కల్వరిని చూస్తా ఉన్నాను, నీ జీవితాన్ని నేను చూస్తా ఉన్నాను, నీ స్థానం నాకు ఇచ్చావు, నా పాప జీవితాన్ని నువ్వు తీసుకున్నావు, కల్వరి శిలువలో ఎత్తడిగా నువ్వు మారిపోయావు, నా తీర్పులు నీ మీద పడ్డాయి ప్రభువా, ఎంతవరకు నన్ను చూడలేక ఈ కుప్పుకొంతలే చూశాను, ఈ భయంకర నాటకాలే చూశాను, ఈ భయంకర అబద్ధాలు ఆడుతూ వచ్చాను, ఈ భయంకర పాపాలు చేస్తూనే వచ్చాను, దయతో నన్ను క్షమించు ప్రభువా అని పశ్చాత్తాపడి బలిపీఠం మీద మనం ఎప్పుడైతే ఒప్పుకొని పశ్చాత్తాపడి ప్రాయశ్చిత్తం పొందుకునే వరకు మనం ప్రాధేయపడి అడుగుతామో అప్పుడు దేవుడు ఖచ్చితంగా ఆయన శరీరము రక్తములో మనం పాలుపంపులు చేసి ఆయన యోగ్యతనిచ్చి ఆయన మనకు దాని ద్వారా నిత్య జీవాన్ని ఇస్తా ఉన్నాడు. ఆమేన్. హల్లెలూయా. ఈరోజు మనం నిత్య జీవం పొందుకోవాలంటే మనము ఆ తాపకరమైన సర్పాల కాటులో నుంచి, ఆ ఘట సర్పం యొక్క కాటు నుంచి, ఆ విషపూరితమైన విషంలో నుంచి మనం ఎప్పుడైతే బయటకు వస్తామో అప్పుడు ఆ దేవుని యొక్క దూత పిలుస్తూ ఉన్నాడు. ఏమని పిలుస్తున్నాడంటే అక్కడ 18 అధ్యాయంలో, నా ప్రజలారా మీరు దాని పాపంలో పాలిభాగస్తులు కావద్దు, దాని పాపాలు ఆకాశాన్ని అంటేసినాయి. Christmas అన్ని ప్రపంచం అంతా చేపించేస్తుంది, ఈస్టర్ ప్రపంచం అంతా చేపిస్తుంది, భస్మ బుధవారం ప్రపంచం అంతా చేపిస్తుంది. ప్రతి సంఘము దాని విషపూరితమైన విషయంలో వెళ్ళిపోయారు. ప్రతి మనిషి దాని విషపూరితమైన విషం ఎక్కేసి ఆ పిచ్చి పిచ్చి నాటకాలను ఆడుతా ఉన్నారు. నా ప్రజలారా, అందులో నుంచి పాలుభాగస్తులు కాకుండా, దాని తెగుళ్ళు ఏవి కూడా మీరు ప్రాప్తించకుండా దాన్ని విడిచి బయటికి రండి, దాన్ని విడిచి బయటికి రండి. ఆ పాపములు ఆకాశాన్ని అంటేసినాయి, దాని పాపములు ఆకాశాన్ని అంటేసినాయి, దాని నేరములు దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు, దాన్ని కూల్చడానికి దేవుడు సిద్ధపడతా ఉన్నాడు, దాన్ని అగ్ని చేత బొత్తిగా కాల్చివేయడానికి సిద్ధంగా ఉన్నాడు. నా ప్రజలారా, అందులో నుంచి బయటికి రండి. పంచభూతాలు మిక్కిటమైన వేండ్రంతో లయమై కాలి బూడిదైపోయిన దాంట్లో ఆ యొక్క ఘట సర్పం కాలిపోతా ఉంది, అగ్ని చేత దాన్ని కాల్చిపోతా ఉన్నాడు. మీరు దాని పాపంలో పాలిభాగస్తులు కావద్దు. ఒకవేళ మీరు దాని పాపంలో పాలిభాగస్తులు అయితే మీరు కూడా అగ్నిలో కాలిపోతారు. ఆ తెగుళ్ళు మీ మీద కూడా పడతాయి. ఆ యొక్క భయంకరమైన నేరంలో మీరు కూడా పాలుపంపులు పొంది మీరు కూడా పాపులు అయిపోతారు, మీరు కూడా భ్రష్టులు అయిపోతారు, మీరు కూడా భయంకరమైన కార్యాలతో నిమగ్నం అయిపోతారు. ఆ విషపూరితమైన ఘట సర్పం యొక్క విషం మీలో ఎక్కుతా ఉంది. దయచేసి అందులో పాలిభాగస్తులు కావద్దయ్యా. దాని తెగుళ్ళు ఏమి ప్రాప్తించకున్నట్లు దాన్ని విడిచి బయటికి రండి, బయటికి రండి అని ఈ రోజు దేవుని యొక్క దూత, ఆ వాతావరణ శాఖ, పరలోకం నుంచి వచ్చిన వాతావరణ శాఖ యొక్క అధికారి హెచ్చరికలు జారీ చేస్తా ఉన్నాడు.
హల్లెలూయా.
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 ఏంటా ముంచుకొస్తున్న తుఫాన్ ఏంటంటే అది మరణమై ఉన్నది. అందుకే మనం ప్రకటన గ్రంథం, నేను చివరికి వచ్చేసాను, ముగించాను. ప్రకటన గ్రంథం 6వ అధ్యాయం మనం చదివాం. ప్రకటన గ్రంథం 6వ అధ్యాయము 4వ వచనం మనం చదివాం. లేఖనం చదివి ముగిస్తాను. 5వ వచనం, 6వ అధ్యాయం 5వ వచనం, ప్రకటన గ్రంథం 6:5.
ఆయన మూడవ ముద్రను విప్పినప్పుడు రమ్ము అని మూడవ జీవి చెప్పుట వింటిని.
ఆయన మూడవ ముద్రను విప్పినప్పుడు రమ్ము అని మూడవ జీవి చెప్పుడు వింటిని.
నేను చూడగా ఇదిగో ఒక నల్లని గుర్రము కనపడెను.
నేను చూడగా ఇదిగో ఒక నల్లని గుర్రం కనబడెను.
దాని మీద ఒకడు త్రాసు చేత పట్టుకొని కూర్చుండెను.
దాని మీద ఒకడు త్రాసు చేత పట్టుకుని కూర్చుండి ఉండెను.
మరియు దేనారమునకు 3 సేర్లు గోధుమలనియు, దేనారమునకు 3 సేర్లు యవలనియు, నూనెయు ద్రాక్షరసము
మరియు దేనారమునకు ఒక సేరు గోధుమలనియు, దేనారము 3 సేర్లు యవలనియు. ఇతను ఏం చేస్తున్నాడంటే వ్యాపారం చేస్తున్నాడు. నల్లని గుర్రం మీద కూర్చుని, గుర్రం అనగా అధికారం సాదృశ్యం, గుర్రం అనగా అధికారానికి సాదృశ్యం. ఇతను నల్లని గుర్రం అంటే చీకటి, చీకటికి సాదృశ్యంగా ఉంది. ఈ నల్లని గుర్రం మీద కూర్చుని సంఘము చీకటిలోకి వెళ్ళిపోయింది. ఈ సంఘము ఎవరి ఆధీనంలో ఉందంటే లూసిఫర్ చేతిలో ఉంది. ఇది అంత్యక్రీస్తు యొక్క చేతిలో ఉంది. వాడు దాన్ని స్వాధీనపరుచుకున్నాడు. ఏది దేవుడు అనబడును, ఏది పూజించబడును, దానంతటిని ఎదిరించి వాడే దేవుడిగా సంఘంలో చలమణి అవుతా ఉన్నాడు. హల్లెలూయా.
వాడే దేవుడిగా చలామణి అవుతూ సంఘాన్ని పూర్తిగా వాడు స్వాధీనపరచుకొని, వాడు ఆక్యుపై చేసుకుని సంఘాన్ని చీకటిగా మార్చేశాడు. చీకటిగా మార్చేసి వీడు ఏం చేస్తాడు? వ్యాపారం మొదలెట్టాడు సంఘంలో. 7 వారాలు రండి, 7 వారాలు నా సంఘంలో రండి, 10 వారాలు రండి అని చెప్తా ఉన్నాడు. నాకు అయ్యి వంటే, నాకు ఈ వంటే నేను మీకు స్వస్థపరుస్తాను, నేను ప్రార్థన చేస్తే అది జరుగుతుంది, నేను ప్రార్థన చేస్తే ఇది జరుగుతుంది అని బైబిల్ ఏం చేసాడు? వ్యాపారంగా మార్చేశాడు. ఈరోజు బైబిల్లో ప్రతి ఒక్కడు కూడా బైబిల్ దేనికి వాడుకుంటున్నాడంటే వ్యాపారానికి వాడుకుంటున్నాడు. నూనె గుడ్లు అమ్ముకుంటున్నారు, రక్తాన్ని అమ్ముకుంటున్నారు, కొంకొని కలిపేసి బాటిల్ అయితే యేసుక్రీస్తు రక్తం అంట. బాటిల్ ఎంత అనుకున్నారు? 1000 రూపాయలు. కొబ్బరి నూనె ఎంత బాటిల్ ఎత్తున్నారు? 100 రూపాయలు అంట. నూనె వేసి ప్రార్థన చేస్తే దెయ్యాలు వెళ్ళిపోతాయట. కచ్చీపులు అమ్ముకుంటున్నారు. ఎవరో ఒక ఆయన ప్రార్థన చేస్తే అట్లా కచ్చి పట్టుకొని రోడ్డు మీద వేస్తే అది స్వస్థపరిచిపోతారట. అరటిపళ్ళు అమ్ముకుంటున్నారు. అరటిపళ్ళు అట్టుకెళ్ళి ఆమెకి ఇది ప్రెగ్నెంట్ అవ్వలేని స్త్రీకి ఇస్తే ప్రెగ్నెంట్ అయిపోతుందంట. ఆహా, ఎంత బాగుందో ఇది. జనాలు అరటిపళ్ళు కదా తినేద్దాం, కచ్చిపే కదా వేసుకుని చేసేది.